Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి క్యారెట్ హల్వా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. కుక్కర్లో ఈ విధంగా చేసేయండి, ఎంతో టేస్ట్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, చూడటానికే కాదండి తినటానికి కూడా చాలా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్లో క్యారెట్ హల్వా ఎలా చేయాలో చూపించేస్తా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి. ముందుగా ఇక్కడైతే క్యారెట్ ఒక అర కేజీ క్యారెట్ అండి ఈ విధంగా తురిమి నీట్గా పెట్టేసేసుకోవాలి. మనం క్యారెట్ హల్వా చేసుకునేటప్పుడు ఆ విధంగా తురుముకుంటే ఏంటంటే హల్వా అనేది మనకి బాగుంటుందండి. చూడండి, ఆ విధంగా తురిమి నీట్గా పెట్టేసుకున్నాను. ఈ క్యారెట్ అనేది కుక్కర్లో చేస్తున్నానండి. కుక్కర్లో అయితే మనకి సింపుల్గా ఈజీగా అయిపోయిద్ది. ఇప్పుడు నెయ్యితోటి నెయ్యి ఒక అరకప్పు అయితే వేసుకొని ఒక అర కేజీ క్యారెట్ కదా, అలా వేడయిన తర్వాత ఇందులోకి ముందుగా డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. ఇక్కడ నేను బాదం పప్పు వేయించుకుంటున్నాను. మీ కాడ ఏమున్నా కానీ చేసుకోవచ్చండి. ఇలా బాదం పప్పు, 1 కప్పు ద్రాక్ష, ఎండు ద్రాక్ష కూడా వేసుకొని ఇవి బాగా ఏమిచ్చేసేసుకోవాలి. విడాలుగా వచ్చిందాక వేయించుకుంటే సరిపోయిద్దండి. చాలా చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు మనం. ఇలా కుక్కర్లో అయితే తొందరగా అయిపోయిద్దండి. ఇలా వేగిన తర్వాత ఇవన్నీ తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇందులోకి తురిమి పెట్టుకున్న క్యారెట్ వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఈ క్యారెట్ అనేది బాగా కొద్దిగా నేతిలో మగ్గిందాక వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాం అనుకోండి, ఈ హల్వా అనేది మంచి టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా నేతిలో కలుపుకుంటూ మాడకుండా నిదానంగా వేయించుకోవాలి.
ఇలా క్యారెట్ బాగా మగ్గి క్యారెట్ పచ్చి వాసన పోయిందాక ఏమించుకోవాలి. ఇలా ఏమించుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. అలా నేతిలో మగ్గిన తర్వాత ఇందులోకి ఒక అర లీటర్ పాలు అయితే వేసేసుకోవాలండి. పచ్చి పాలు ఒక అర లీటర్ అయితే సరిపోతుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇందులోకి నిమ్మరసం కొద్దిగా ఒక స్పూన్ పిండుకున్నారనుకోండి, క్యారెట్ అనేది మంచి టేస్ట్గా ఉంటుంది. ఇలా పిండేసి కూడా బాగా కలిపేసేసుకోవాలి. ఇలా బాగా కలిపేసేసి ఇందులోకి మూత పెట్టి ఒక 5 విజిల్స్ రానియాలి, ఇంకా సరిపోయిద్ది. అలా పెట్టి ఒక 5 విజిల్స్ వచ్చిందాక వదిలేసేయండి. పూర్తిగా క్యారెట్ అనేది ఉడికిపోతుంది. చూడండి, 5 విజిల్స్ రానిచ్చిందాక చూపిస్తున్నాను ఎలా ఉడికిపోయిందో బాగా. మనం వేసుకున్న పాలు క్యారెట్ బాగా మగ్గిపోయినాయి. మగ్గునున్నప్పుడే 1 కప్పు పంచదార, స్వీట్ తగ్గట్టేసుకోండి. పంచదార వేసుకుంటున్నాను. క్యారెట్ కొద్దిగా తీపిగా ఉంటుంది కాబట్టి చూసుకొని స్వీట్ అనేది మనకి స్వీట్ తినేదాన్ని బట్టి వేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిపేసేసుకొని కొద్దిగా దగ్గర పడిందాక మళ్ళీ స్టవ్ ఆన్ చేసి బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం అలా వదిలేస్తే బాగా పట్టేసిద్ది. చూడండి, ఇలా బాగా ఉడుకుతూ ఉన్నప్పుడు దగ్గరకు పడుతూ ఉంటుంది. అంతా ఇలా కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఇలా దగ్గర పడుతున్నప్పుడు 2 స్పూన్లు నెయ్యి వేసుకోండి ఇందులోకి. ఆ నెయ్యి అనేది హల్వాకు బాగా పీల్చి కమ్మగా ఉంటుంది. ఇలా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న నెయ్యి మొత్తం పైకి వచ్చేసింది అనుకోండి, హల్వా రెడీ అయినట్టు.
మనం వేసుకున్న నెయ్యి మొత్తం బాగా హల్వాకి బాగా పట్టి బాగా తయారైంది చూడండి. ఈ విధంగా హల్వా తయారైనట్టు మనం వేసుకున్న నెయ్యి మొత్తం క్యారెట్ తురుముకు బట్టి బాగా పైకి తేలిస్తే హల్వా రెడీ అయిపోయినట్టండి. చూడండి, ఫుడ్ కలర్ కానీ ఏమీ లేదు. నేను ఇందులోకి ఒక స్పూను యాలకుల పొడి వేసుకోవాలి. ఫుడ్ కలరు వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చండి, ఏం అవసరం లేదు. క్యారెట్ బాగా రెడ్గా ఉన్నాయి కాబట్టి బాగుంటుంది. ఫుడ్ కలర్ ఎక్కువ వాడకూడదు కాబట్టి వేసుకోకపోతేనే మంచిదండి ఇంట్లో చేసుకునే వాళ్ళం. చూడండి ఎలా వచ్చిందో, ఎంత బాగా హల్వా. ఇంతే సింపుల్ వేలో కుక్కర్లో ఈజీగా చేసేసుకోవచ్చు అప్పటికప్పటికే. ఇలా ఏమిచ్చి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి బాగా కలిపేసుకున్నాం అనుకోండి, చక్క టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుంది, ఇష్టంగా తింటారు, చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఈ విధంగా సింపుల్ వేలో అప్పటికప్పటికి ఇంట్లో స్వీట్ తినాలనుకున్నప్పుడు క్యారెట్ తోటి ఈ విధంగా చేసేసారనుకోండి, కుక్కర్లో సింపుల్ వేలో అయిపోయిద్ది, అప్పటికప్పటికి ఈజీగా తయారైద్ది. చూడండి, నెయ్యి బాగా క్యారెట్కి బాగా మగ్గి ఎంత టేస్ట్, అసలుకి మంచి స్మెల్ వస్తుంటుంది. ఇంతే సింపుల్గా ఈజీగా క్యారెట్ హల్వా చేసేసుకోవచ్చండి. అలా ఒక బౌల్లో వేసి ఇచ్చారనుకోండి, బౌల్ బౌల్ ఖాళీ చేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్లు అయినా కానీ ఈ విధంగా చేసేసుకోవచ్చండి సింపుల్ వేలో. చూడండి ఎంత బాగుందో. ఇలా ఒక బౌల్లో వేసి ఇచ్చారనుకోండి, పిల్లలైనా ఎవరైనా ఇష్టంగా తింటారు, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది కదా. ఇలా డ్రై ఫ్రూట్స్ అవి చల్లి ఇచ్చేసారనుకోండి, ఇంకా చూడటానికి కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ క్యారెట్ హల్వా మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగుందో, అంత టేస్ట్గా కూడా ఉంటుంది హల్వా.